Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు అందరూ బాగున్నారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే పాతింటి దగ్గరికి వెళ్ళి అక్కడ కొన్ని బుక్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. వాటిలో ఏమన్నా అవసరమయ్యేవి ఏమన్నా ఉంటే తీసుకుందాం కదా అని చెప్పేసి వెళ్తున్నాను. నేను చెల్లి వెళ్తున్నాం అనమాట. అక్కడ చాలా బుక్స్ అయితే ఉన్నాయి, ఏమన్నా ఉపయోగపడతాయో ఏంటో చూసుకుని తెచ్చుకుందాం కదా అని చెప్పేసి వెళ్తున్నాను. ఇంక ఇక్కడ చూసారు కదా, నానమ్మ తాతయ్య కూర్చున్నారు కదా, వీళ్ళ హౌస్ అయితే నేను హౌస్ టూర్ చేశాను. దానికి చాలా వ్యూస్ అయితే వచ్చినాయి, 4.6K views అయితే వచ్చినాయి. సో మీరు ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, చెక్ చేసేయండి. తాటాకిల్లు ఎలా ఉంటుంది ఏంటి అనేది ఆ వీడియోలో చూపించాను, మీరు తప్పకుండా అయితే చూసేయండి. ఇంక ఇదిగోండి, ఇక్కడ అయితే ఇంటికి వచ్చేసాము. ఇంకా ఇంతకు ముందు అయితే మేము ఇంట్లో ఉండేవాళ్ళం అనమాట. ఇప్పుడైతే వేరే చోటకి రెంట్కి అయితే వచ్చేసాము. ఇంక లోపలికి వచ్చి చూస్తున్నాము ఏమైనా ఉన్నాయా ఏంటని చెప్పేసి. ఇటు సైడ్ రూమ్ అయితే ఖాళీ, పనికిరానివి కొంచెం బట్టలు గిన్నెలు ఇవన్నీ ఉంటే అలా పెట్టేసామన్నమాట. ఇంకా పక్క రూమ్లో అయితే నానమ్మ ఉంటుంది. ఇంకా బుక్స్ కూడా ఆ రూమ్లోనే ఉన్నాయి. ఇప్పుడు అవన్నీ ఏమైనా ఉంటే తీద్దామని చెప్పేసి వచ్చాను. ఎప్పుడు వెళ్ళా అనుకుంటున్నాను కానీ అలా అయిపోతుంది. ఇంక ఈసారి ఎలా అయినా తీయాలని చెప్పేసి ఇక్కడ వచ్చేసాము. ఇంకా చెల్లి నేను అయితే తీసి అన్నీ బయట అయితే పెట్టేశాము. దాంట్లో ఏముంటాయి ఏంటని ఇప్పుడు చూసుకోవాలన్నమాట. ఈ బుక్స్ అన్నీ ఏంటంటే ఇంటర్ అలాగే డిగ్రీకి సంబంధించిన బుక్స్, అప్పుడు యూస్ చేసినవి అవన్నీ అయితే ఇందులో ఉంటాయి. ఇంకా అలాగే మీకు రూమ్స్ కూడా చూపించేసాను, మా ఇల్లు ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి. ఇది వచ్చేసి మాసిపెట్టి అంటారు కదా, సో చాలా పాతదనమాట. ఇంకా అలా వీడియో అయితే షూట్ చేశాను. ఇంక ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ ఈ విధంగా ఉంటుంది. వర్షం వస్తే మాత్రం చాలా ఇబ్బంది అయిపోయేది. వర్షం ఇంట్లోకి అయితే వచ్చేసేది అనమాట. కిచెన్లో అయితే ఇంక చాలా దారుణంగా ఉండేది. ఇంక ఇదిగోండి, ఇక్కడ బుక్స్ తీయడం అయితే స్టార్ట్ చేసాము. ఇదంతా బ్యాక్ సైడ్ తోటలు ఇవన్నీ ఉంటాయి, చాలా బాగుంటుంది ప్లేస్ అయితేని. ఇంక ఇక్కడ బుక్స్ తీయడం అయితే స్టార్ట్ చేసాము. ఇక్కడ ఉన్నప్పుడు ఉండేవన్నీ బుక్స్ అయితే ఇక్కడ ఉంటాయి. అండ్ తర్వాత ఆ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మా చెల్లి బీటెక్ 2 years ఎన్నో వేరే చోట ఉన్నప్పుడు చదివింది, దానికి సంబంధించిన బుక్స్ అన్నీ అయితే అక్కడ ఉంటాయి. ఇంక ఇవి కూడా కొన్ని ఏమైనా ఉంటే తీసుకెళ్ళి అక్కడ పెట్టేద్దామన్న ఉద్దేశంతో ఇవైతే తీస్తున్నాము. ఇందులో కొన్ని వీడియోస్ అయితే వాయిస్ ఓవర్ ఇవ్వకుండా డైరెక్ట్గా పెట్టేశాను, వినండి, చాలా నవ్వు వస్తుంది మీకు కూడాని. అంటే వీడియోని ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను, మనం మాట్లాడేది ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడైతే ఇది మా తాతయ్య ఫోటో అనమాట. అలా వీడియో అయితే షూట్ చేశాను. ఇంక ఇక్కడ బయట వేసేసుకునే బుక్స్ అన్నీని ఇంకొకటి ఏమేమి ఉన్నాయి ఏంటని అవన్నీ చూసి నవ్వుకోవడమే సరిపోయింది. సో ఏవో పిచ్చి పిచ్చి రాతలు గీతలు ఇవన్నీ చూసి అలా నవ్వుకునే వాళ్ళము. ఇవి డిగ్రీకి సంబంధించిన బుక్స్ అవన్నీని ఒకసారి ఎలా రాసేదాన్ని ఏంటి అవన్నీ అయితే చూసుకున్నాను. చాలా దొరికినాయి అనమాట. ఇవన్నీ ఇలా దాచుకున్నాను అన్నట్టు రకరకాల ఉన్నాయన్నమాట బుక్స్లోని, అవన్నీ పెట్టుకుని ఉంటాం కదా. ఇంక ఇవి వచ్చేసి ఎగ్జామ్స్ అయితే పెడుతూ ఉండేవారు, వాటికి సంబంధించిన పేపర్స్ అనమాట.
ఇక్కడ మార్క్స్ ఎన్ని వచ్చినాయి ఏంటి అనేది చూపిస్తున్నాను. మిడ్ ఎగ్జామ్స్ ఏవో పెట్టినప్పుడు అనుకుంటా ఇవన్నీని. సో నా దగ్గర అలాగే ఒక పెద్ద కట్ట కట్టేసి అలా అయితే పెట్టాను. చాలా పేపర్స్ ఉన్నాయి దీనికి సంబంధించి, ఎగ్జామ్స్కి సంబంధించినవి అయితేని. ఏది పడేయాలనిపించేది కాదు, ఇంక అన్నీ అలా ఒక కబోర్డ్ అనేది ఉండేది అన్నమాట అప్పుడు కూడా. బుక్స్కి సెపరేట్గా మా చెల్లికి నాకు కలిపి, సో అందులోనే ఎగ్జామ్ రాయగానే వచ్చే పేపర్లు అందులో పెట్టేయడం అలా అయితే పెట్టేసుకునే వాళ్ళము. ఇంకా చూసారు కదా, డేట్ అయితే చూపిస్తున్నాను, 2016 అప్పుడు అనమాట. అప్పుడు ఫస్ట్ ఇయర్ ఫస్ట్ సెమ్ ఆ టైంలో. ఇంకా ఆల్మోస్ట్ కొన్ని కొన్ని అయితే ఉండవు, చాలా మట్టుకైతే దాచిపెట్టాను ఇలాగా. సో దీనివల్ల ఏమి యూజ్ లేదు, ఎందుకో అలా దాచేసాను అనమాట. ఇందులో కొన్ని ఎక్కువ మార్క్స్ వచ్చినాయి ఉంటాయి, కొన్ని తక్కువ మార్క్స్ వచ్చినాయి ఉంటాయి. అంత బాగా చదివే స్టూడెంట్ అయితే ఏమి కాదు, కొంచెం యావరేజ్గానే ఉంటాను అనమాట. ఇంక ఇది వచ్చేసి లీడర్స్ అనే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళ చేత అయితే కరెక్షన్ చేయించేవారు. సో ఇంకా అందుకని చెప్పేసి బ్లాక్ పెన్తో అలా యూజ్ చేశారు. ఏదో మళ్ళీ నేను మార్క్స్ వేసుకున్నాను అనుకుంటారు మీరు. ఇంకా అది మీకు ఇక్కడ అన్నీ చూపిస్తున్నాను, అన్ని పేపర్స్ ఈ విధంగా తీసి చూపిస్తున్నాను. కొన్ని కొన్ని
ఇక్కడ వేసుకో.
ఏ మొక్క?
ఎంత మంచి కూడిపోతారు కదా, అది ఎంత మంచిదంట. ఏమంటారు?
మిర్చి మళ్ళీ అంటుంది, ఎత్త మళ్ళీ ఏం మళ్ళీ
అది
ఏం కూర నువ్వు తిన్నావా? ముక్కలు కూడా ముక్క తింటాను.
చెప్పు
పని చేస్తాయా?
నాన్న.
సండే వచ్చారు అమ్మమ్మ. ఇప్పుడు వచ్చాం మేము.
నీకేంది
పైకి కూర్చో, పైకి కూర్చో.
అసలు ఏంటో చూద్దాం. ఇది
సాయి మామూది చెప్పు ఎవరు?
ఎవరు మీది? రాజమండ్రి. రాజమండ్రిలో ఎవరున్నారు? మీ డాడీ ఉన్నారు అక్కడ.
బీటెక్. తాత
ఏంటి?
ఏంటి ఏమంటుంది?
ఇంకా పెట్టుకోలేదు అక్కడ అందులో మన ముందే ఇచ్చింది. ఇంక గుడ్డ కదా అంతా ఉందని మా అమ్మగారు పెట్టించుకున్నాను.
అయితే పక్కన సంచిలో పెట్టాను అనమాట, ఇంటికి తీసుకెళ్దాం కదా అని చెప్పేసి యూజ్ అయ్యేవి. అంటే చదువుకోవడానికి ఇప్పుడు అంటే ఇప్పుడు టీటీసీకి సంబంధించినవి కొన్ని నోట్ చేసుకునే వాళ్ళము. కోచింగ్కి అయితే వెళ్ళామన్నమాట. అప్పుడు బుక్స్ కూడా ఇచ్చారు. అండ్ అలాగే ఆ నోట్స్లో అవన్నీ ఏమన్నా యూజ్ ఉంటాయని చెప్పేసి ఆ సంచిలో అయితే పెట్టుకుంటున్నాను.
తీసేది ఇంకోటి ఉంటుంది అలాంటి.
విన్నారు కదా మా మాటలు. ఈ బుక్స్ ఇవన్నీ తీసుకునేటప్పుడు ఒక 2 అవర్స్ టైం అయితే పట్టింది. సో వీడియో అయితే 17 మినిట్స్ ఎన్నో వస్తే దాన్ని తగ్గించి 10 to 9 minutes చేద్దామని అనుకున్నాను. అందుకని చెప్పేసి కొంచెం ఏమో వాయిస్ ఓవర్ ఇవ్వడం, కొంచెం ఏమో నార్మల్ వాయిస్ పెట్టేయడం అలాగైతే చేశాను అనమాట. ఇంకా అలా కూర్చొని చాలా కబుర్లు అయితే చెప్పుకున్నాము. స్కూల్లో అలా చేసేవాళ్ళం, కాలేజీలో ఇలా చేసేవాళ్ళం అని చెప్పేసి.
అటు అటు తుడిసే అటు పక్కే
వీడియోలు ఏమి లేవురా, బుక్స్ అన్ని తీసుకుని.
కుళాయి దగ్గరికి.
మా తమ్ముడు వచ్చి ఏం చేస్తున్నారని అడుగుతున్నాడు. వీడియోస్ ఏమి లేవు పెట్టడానికి అని చెప్పి బుక్స్ అన్నీ తీసి ఇలాగా వీడియో చేద్దామని అనుకుంటున్నాను అని చెప్తున్నాను అనమాట. మీరు చదువుకున్నప్పుడు బుక్స్ ఇంకా దాచారా లేదన్నా కింద కామెంట్ చేయండి. చాలామందికి అయితే దాచుకునే అలవాటు ఉంటుంది. సో కొంతమంది అయితే అంటే మ్యాక్సిమం అందరం ముగ్గుడికి ఇచ్చేయడం అలాగైనా చేస్తాం కదా.
7, కోపం చేసి ప్రాన్స్ 5 రూపాయలు.
బాబా
సముద్రంలో తెలుసుకుని.
ఆ మామ ఏం చేసుకుంటాడు? పెట్టుకుంటాడా?
ఏమన్నావే?
ఇంక ఇవి వచ్చేసి గ్రాఫ్స్ ఉంటాయి కదా, అప్పుడు ఇలాగ పేపర్స్లో మనం గీసేవాళ్ళం కదా. ఒక్కొక్క ఎక్స్పెరిమెంట్కి రెండని, ఒక ఎక్స్పెరిమెంట్కి ఒకటని అలా ఉండే కదా. ఫిజిక్స్కి సంబంధించినవన్నీ ఒక 4 ఎన్నో దొరికినాయి అనమాట. 4 5 జౌల్ కిలోమీటరు ఇలా ఏవో ఒక 4 అయితే దొరికినాయి. సో అవన్నీ అయితే చూపిస్తున్నాను. సో వీటి కోసం మళ్ళీ సపరేట్గా గ్రాఫ్స్ కొనుక్కుని ఇలాగైతే మనం గీసుకునే వాళ్ళం కదా. ఏదో వచ్చి ఎవరొకరు దాంట్లో చూసి అలా గీసేసేవాళ్ళం అనమాట. కరెక్ట్గా లైన్స్ లెక్క పెట్టుకుని వాళ్ళ దాంట్లో చూసి మన దాంట్లో కూడా పెట్టేసుకుని అప్పటికప్పుడు మేడం రమ్మంటారనిపించుకుని ఫాస్ట్ ఫాస్ట్గా గీసుకుంటూ పట్టుకుని వెళ్ళిపోయేవాళ్ళము. ఇంక చూసారు కదా, శుభలేఖలు అయితే చాలా ఉన్నాయి. సో అందరు ఇచ్చినవి అయితే పడేయడం ఎందుకని చెప్పి అలాగే బుక్స్లో కూడా పెట్టేసేవాళ్ళము. అలా చాలా ఉన్నాయన్నమాట. సో నా మ్యారేజ్ శుభలేఖలు అయితే చాలా మిగిలిపోయినాయి. అండ్ అలాగే నేను ఫ్రెండ్స్ కానీ సపరేట్గా వేయించాను, అది కనబడట్లే, ఒకటి కూడా లేదని చెప్పి మొన్నటి నుంచి చాలా ఫీల్ అవుతున్నాను. ఇంక ఇలా బుక్స్ తీస్తుంటే మా చెల్లికైతే దొరికిందనమాట. ఏదో బుక్ మధ్యలో అయితే ఉంది, దానిపైన కవర్ లేదు కానీ కార్డు అయితే ఉంది. పోన్లే అని అనుకున్నాను, ఎప్పటి నుంచో లేదు లేదని ఫీల్ అవుతూ ఉన్నాను అనమాట. ఇంకా మా ఫ్రెండ్స్వి ఇలా చాలామంది శుభలేఖలు అయితే అలా దాచిపెట్టాము. అలా కొన్ని కొన్ని పాత వస్తువుల వాటన్నిటిని చూసుకుంటే మనకి అదొక రకమైన ఆనందం అయితే వస్తూ ఉంటుంది కదా. ఇదిగోండి చూసారు కదా, బుక్స్ అయితే చాలానే ఉన్నాయి. కొన్ని నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే పక్క నుంచి అయితే ఇంప్లీట్ చేస్తున్నాను చూసారు కదా. ఇంకా ఏమైనా అన్నీ చెక్ చేసుకుంటూ ఉన్నాను, ఏమైనా ఉన్నాయా లేదా అని చెప్పేసి. ఇంక ఇవి అయితే క్వశ్చన్ పేపర్లో మనకి సేమ్ ఎగ్జామ్స్కి అయితే ఇచ్చేవారు కదా, వాటన్నిటిని కూడా ఇలాగా దాచిపెట్టుకున్నాను. సో చాలా కొన్ని కొన్ని అయితే ఉంటాయి, కొన్ని కొన్ని అయితే మిస్ అయిపోయినాయి. ఇంకా పైన ఇలా హాల్ టికెట్ నెంబర్ వేసి పెట్టుకుంటాం కదా. అండ్ అలాగే కొన్ని నోట్స్లు అయితే మా ఫ్రెండ్స్వి కూడా నా దగ్గర ఉండిపోయినాయి. ఇంకా అవన్నీ కూడా ఇక్కడ చూపిస్తున్నాను. ఇంక ఇది చూడండి నా ఫ్లాంక్, నవ్వకండి. ఇది చూసి ఇది ఎప్పటి నుంచో వాడుతున్నాను, అంటే నా 6th class అప్పటి నుంచి అనుకుంటా. ఇంకా ఎప్పుడు కొన్నానంటే డిగ్రీలో కొన్నాను అనుకుంటా కొత్త ఫ్లాంకు. దీన్ని మాత్రం రెగ్యులర్గా కాలేజ్కి అయితే పట్టుకెళ్తూ ఉండేదాన్ని, ఎందుకంటే బ్యాగ్లో బ్యాక్ సైడ్ సపోర్ట్గా ఉంటుందని చెప్పేసి దీన్ని అయితే మొత్తం డిగ్రీ ఫైనల్ ఇయర్ అయ్యే వరకు ఆ ఫ్లాంక్ పట్టుకెళ్తూనే ఉండేదాన్ని. అండ్ అలాగే ఇవి వచ్చేసి కంప్యూటర్కి సంబంధించిన రికార్డు అనమాట. లాస్ట్లో మనకి ప్రాజెక్ట్ చేస్తాం కదా 6th సెమ్లో అది. అండ్ అలాగే మా చెల్లి అన్నీ కలిపి ఇలా పెట్టేశాను అనమాట. ఇంక ఇవేమో వచ్చేసి కంప్యూటర్కి సంబంధించిన జిరాక్స్లు అనమాట.
ఇంకా కొన్ని అయితే జిరాక్స్ ఇచ్చేసేవారు ఇలాగా నోట్స్ కాకుండాని. సో అవన్నీ కూడా ఇలాగైతే పెట్టేశాను. ఇప్పుడు ఎవరికైనా ఇవ్వడానికైనా సిలబస్ అంతా మారిపోయి ఉంటుంది కదా. అండ్ ఇవన్నీ చూస్తూ ఉంటే మధ్యలో అయితే 10th class photo అయితే దొరికింది, 10th batch మొత్తం. ఇంకా తర్వాత అయితే నేను శుభలేఖ గురించి చెప్పాను కదా, నా మ్యారేజ్ శుభలేఖ అని చెప్పేసి. ఇదిగోండి ఇలా సింపుల్గా చిన్నదైతే వేయించాను, ఒక 100 అయితే వేయించాను. అప్పుడు మా నాన్న అయితే షాక్ అయిపోయారు, 100 ఎందుకని, ఏమి అవ్వవు నువ్వు ఎవరికి ఇవ్వవు అది ఇది అని చెప్పారు. లాస్ట్లో నా మ్యారేజ్కి వచ్చిన వాళ్ళందరినీ చూసి మా నాన్న అయితే షాక్ అయిపోయారు, బాగానే వచ్చారు అందరూ కూడా అని చెప్పేసి. నేను 100 మందికి శుభలేఖలు ఇచ్చాను. చాలామందికి అయితే ఫోన్ చేసి మెసేజ్ పెట్టి అండ్ అలాగే కాలేజ్లో నార్మల్గా కూడా చెప్పేశాను అనమాట.
అక్క నీకు పిచ్చి పడిపోతుంది, నాకు ఇచ్చారు. సరే చూడరా, తీసి మీద
పార్ట్ 1 పార్ట్ 2 వీడియోలు వెళ్తే సరిపోద్ది.
చూడరా అనుకోదండి అతను.
రాగోడి పక్కన కూర్చో, పక్కన కూర్చో.
కదా. ఓయ్ ఇది ఉమామహేశ్వరి లైటింగ్ చూడడానికి బాగుంది. నా లైటింగ్ ఎందుకు బాగుంది? నాకు ఫస్ట్లో బాగానే ఉండదు, ఉండగా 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 చండాలు అనిపిస్తుంది.
పెళ్ళికి వాళ్ళందరినీ చూడగానే నేనైతే చాలా హ్యాపీ అయిపోయాను. అండ్ ఇక్కడ చూసారు కదా, నేను పిచ్చిదాన్ని అయిపోతానేమో ఉండగా ఉండగానే అని అంటుంది మా చెల్లి వీడియోల కోసం అదిని. ఇంక ఇదిగోండి ఇంక క్వశ్చన్ పేపర్లు ఇవన్నీ అయితే చూపిస్తున్నాను. ఇంకా లాస్ట్లో అయితే మా తమ్ముడు నా డైరీ చదివాడు, ఇంకా అది కూడా వినండి, చాలా ఫన్నీగా అనిపిస్తుంది. తర్వాత వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కింద కామెంట్ చేయండి.
డాబా ఎక్కాము, పక్కన కుక్కను అనుకుని కబుర్లు చెప్పాము.
ఇచ్చుకొచ్చిన
మన శ్రావణి కుర్చీలోంచి కింద పడిపోయింది. 2 టైమ్స్ మీ ఇంటికి వెళ్తుంటే నాకు రోజు గడ్డి కలిపి వాడు కదా.
నేను రోజు గట్టిగా
ఇంకేది దాన్ని
అక్క తీయక చూస్తాను.
ఎగ్జామ్స్ అయిపోయాయి. మేము ఆశ్రమంకి బీటెక్కి వెళ్ళాం.
అమ్మో తగులుతుంది.